Hi friends, welcome to our channel Anuradha's Kitchen and vlogs. ఈరోజు నేను nagula Chavithi prasadalu మరియు ఆ nagula Chavithi రోజు చేయాల్సిన నియమాలు కొన్ని చెప్తాను, నాకు తెలిసినవి. అండ్ దానికోసం ముందుగా ఇక్కడ నేను బియ్యం నానబెట్టేసుకుంటున్నాను. ఒక గంట సేపు మనం దీన్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ నానబెట్టిన బియ్యాన్ని గంట తర్వాత వడకట్టి ఆరబెట్టుకోవాలి. వీటిని దీంట్లో వేసేసుకొని వీటిని ఆరబెట్టుకోవాలి, లేదా అలా ఒక గంట ఉంచినా సరిపోతుంది. ముందుగా ఇక్కడ నేను షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ని పౌడర్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ సరిపోతుంది ఆ బియ్యానికి. చూడండి, మంచిగా ఫైన్ పౌడర్ అయింది. పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు అదే జార్లో మనం ఆరబెట్టుకున్నాం కదా, ఈ బియ్యం అంతా మంచిగా ఆరిపోయాయి. ఇందులో కొన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇవే అక్షంతలుగా మనం వాడుకోవాలి. nagula Chavithi రోజు పసుపు కుంకుమ కలపని అక్షంతలు వాడుకోవాలన్నమాట nagula Chavithi రోజు మాత్రం. ఇలా మిగతా వాటిని తీసుకొని మిక్సీ పట్టేసేసుకొని ఆ తర్వాత వీటిని జల్లించుకోవాలి. ఈ పైన వచ్చిన రవ్వ లాంటిది ఉంటుంది కదా, దీన్నే మనము ఆ రోజు పుట్ట మీద మనము ముగ్గు వేసుకోవాలి. ఇట్లా చల్లుకొని ముగ్గు వేయాలి, అంతే అండి. దాన్ని అట్లా వాడుకోవాలి. అండ్ ఆ బియ్యం మాత్రం అక్షంతలుగా వాడుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండిలో కావాల్సినంత షుగర్ కలిపేసేసుకొని మనం ఎంత తినాలనుకుంటే అంత షుగర్ కలిపి దీంట్లోనే కొంచెం ఆవు పాలు కొద్దిగా వేస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. షుగర్ ఉంది కదా, అది కొంచెం మెల్ట్ అయిపోతుంది ఈ పిండిలో. ఏమైనా ఎక్కువ అయిపోతే కనుక కొంచెం పిండి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా బియ్య పిండితో ఇలా చలివిడి తయారు చేసేసుకుంటున్నాను. ఇక్కడ చక్కెరతో చేస్తున్నాను. ఇలా అన్నీ మనం ఉండలుగా కట్టి పెట్టేసేసుకుంటున్నాం. ఆ తర్వాత దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో మనం పుట్ట దగ్గరికి ఏవేవి తీసుకెళ్ళాలో అన్నీ ఒక దాంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దాంట్లోనే ఇక్కడ పచ్చి నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు తీసుకున్నాను. నువ్వులు ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంతో కలిపి పడితే అవి సరిగ్గా మెదగవు. సో ఫస్ట్ నేను మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లో బెల్లం యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. సేమ్ ఎంత నువ్వులు తీసుకున్నానో అంత బెల్లం యాడ్ చేస్తున్నాను. అది చలివిడి అయిపోయింది. ఇప్పుడు ఇది చిమ్మిలి ఇలా నువ్వుల పొడి తయారు చేసేసుకొని వీటిని కూడా చిన్న చిన్న ఉండలుగా కట్టి పెట్టుకోవాలి.
అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా అన్నింటినీ మనము ఉండలు కట్టి పెట్టుకుందాము. చలిమిడి అయిపోయింది, ఇప్పుడు ఈ చిమ్మిలి అయిపోయింది. అండ్ తర్వాత ఇప్పుడు ఏంటంటే పెసరపప్పు నానబెట్టుకున్నాను, వడపప్పు. ఇది కూడా శ్రేష్టమే, పుట్ట దగ్గరికి పట్టుకెళ్ళాలి nagula Chavithi రోజు. ఆ తర్వాత ఈ బియ్య పిండి మనము అవి చలిమిడి చేసుకోగా మిగిలిన పిండి ఉంటుంది కదా అది. ఆ తర్వాత దానిమ్మ గింజలు, కొన్ని ఫ్రూట్స్ ఏ ఉంటే అవి వాడుకోవచ్చండి. సీతాఫలం కానీ అన్ని జామకాయ, ఏ ఫ్రూట్స్ ఉంటే అవి మనం నైవేద్యం పెట్టుకోవచ్చు. తర్వాత ఆవు పాలు శ్రేష్టం, మనం పచ్చి ఆవు పాలనే తీసుకెళ్ళాలి. అండ్ ఆ రోజు మనము పుట్టలో పోసేటప్పుడు కూడా కళ్ళు మూసుకొని పోయకూడదు, కళ్ళు తెరిచి పోయాలి, కళ్ళు తెరిచి దండం పెట్టుకోవాలి. ఆ తర్వాత చల్లటి వస్తువులు మాత్రమే తినాలి. ఈరోజు చల్లనీళ్ళ స్నానం కూడా కంపల్సరీగా చేయాలి. అండ్ ఉడికిచ్చినవి తినకూడదంటారు. దాని తర్వాత దీంతో పాటే ఇవన్నీ నేను ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. చూడండి, దానిమ్మ గింజలు, జామకాయ, ఆ తర్వాత ఆవు పాలు, చలిమిడి, బియ్య పిండిది, నువ్వుల పిండిది, అండ్ మనం పుట్ట మీద చల్లుకోవడానికి బియ్యపిండి, వడపప్పు, ఫ్రూట్స్, పూలు, అట్లా మనకు కావాల్సినవి తీసుకొని పోయి తర్వాత నెయ్యి దీపం పెట్టుకోవాలి. ఇంకా ఇంతే అండి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసేసుకొని మనకు కావాల్సినదంతా ప్రిపేర్ చేసుకొని మనం ఆ రోజు పుట్టలో పాలు పోసుకొని పిల్లల పేర్లు చెప్పుకుంటూ పాలు పోయాలి. పిల్లలు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళతో పోయించవచ్చు. ఆ తర్వాత దీంతో పాటే పోగు దారాలు కూడా చేసుకోవచ్చు వైట్వి. And thank you for watching.